చూడమ్మా, ఈరోజు మనం Least Common Multiple గురించి మనం చెప్పుకుందాం. ఓకేనా? చూడండి, L C M అంటాం షార్ట్ కట్లో. ఏమంటాము? L C M. దీన్ని మనం తెలుగులో ఏమంటామంటే కనిష్ట సామాన్య గుణిజము అంటాం. కనిష్ట సామాన్య గుణిజము అంటాం. ఓకేనా? మనం ఇంతకుముందు మల్టిపుల్స్ అంటే ఏదో చెప్పుకున్నాం. మల్టిపుల్స్ అంటే మన టేబుల్ బుక్ ఉంది కదా, టేబుల్ బుక్లో two one jar one, two one jar two, two two jar four, two three jar six ఉన్నాయి కదా. ఈ లాస్ట్ ఉంటాయి చూసారా, వాటిని మనం మల్టిపుల్స్ అంటాం. ఏదైనా సరే ఒక నంబర్ని న్యాచురల్ నంబర్స్తో మల్టిపుల్ చేస్తే వచ్చేటటువంటి నంబర్స్నే మనం మల్టిపుల్స్ అంటాం. ఇంతకుముందు బాగా చెప్పుకున్నాం మల్టిపుల్స్ గురించి, ఫ్యాక్టర్స్ గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ ఎయిట్, దీని యొక్క L C M ఎంత, దాన్ని ఎలా కనుక్కుంటామంటే చూడండి. ఫస్ట్ ఫోర్కి మల్టిపుల్స్ రాసుకుంటాం. Four one jar four, four two jar four three jar చెప్పండి, four four jar sixteen, four five jar twenty, four six jar four seven jar four eight jar
Eight twenty twenty four twenty eight thirty
four nine jar four ten jar forty.
thirty six forty
ఓకేనా? అలా మీరు నాతో పాటు చెప్పండి. నెక్స్ట్ ఎయిట్, ఆ ఎయిట్ చెప్పండి. Eight one jar eight, eight two jar eight, three jar twenty four, eight four jar eight five jar
eight sixteen twenty thirty two forty
eight six jar
forty eight
eight seven jar
fifty six
eight eight jar
sixty four
eight nine jar
seventy two eighty
eight ten jar eighty. అంతే కదా. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఫోర్కి మల్టిపుల్స్ రాసుకున్నాము, ఎయిట్కి కూడా మల్టిపుల్స్ రాసుకున్నాము, అంతే కదా. చూడండి, వీటికి కామన్గా ఉండాలి, అంటే దీంట్లో ఉండాలి, దీంట్లో ఉండాలి. కామన్గా ఉండే నంబర్లు మనం రాద్దాం. కామన్ ఏమేమి ఉన్నాయి చూడండి, eight eight, అవునా?
sixty eight eight
Next sixteen sixteen, next twenty four twenty four, next
sixteen sixteen twenty four twenty four thirty two thirty two
thirty two thirty two, next forty forty, next ఇంకా లేవు కదా.
forty forty
ఇవి ఏంటివి? కామన్ మల్టిపుల్స్, అవునా? Common multiples.
twenty four
So ఈ కామన్ మల్టిపుల్స్లో లీస్ట్గా ఉండే నెంబర్ ఎక్కడ ఉంది చెప్పండి? లీస్ట్ తక్కువ నెంబర్ ఏది?
eight
eight, అంతే కదా. ఈ ఎయిట్ L C M అంటాం దీన్ని. ఫోర్ ఎయిట్ లేక L C M ఏది?
eight
eight. అర్థమవుతుందా?
L C M అంటే Least Common Multiple అని అర్థం. ఈ మల్టిపుల్స్లో రెండింటికి సంబంధించినటువంటి మల్టిపుల్స్లో కామన్గా ఉన్నటువంటి మల్టిపుల్స్లో లీస్ట్గా ఉన్నటువంటి మల్టిపుల్నే మనం ఏమంటాము? L C M అని అంటాం. లీస్ట్గా ఉన్నటువంటి కామన్ మల్టిపుల్నే మనం L C M అని షార్ట్కట్లో పిలుచుకుంటాం. అర్థమైందమ్మా L C M అంటే? చూడమ్మా, ఎల్సిఎంకి మనం ఇంకో మెథడ్ ఏంటంటే డివిజన్ మెథడ్. ఓకేనా? చూడండి, ఎయిట్కి సిక్స్టీన్కి మనం L C M కనుక్కోవాలి. ఎలా ఎలాగంటే ఎయిట్ టు సిక్స్టీన్కి ఈ రెండు కూడా ఒకే టేబుల్లో పోవాలా? టూ టేబుల్లో పోతాయా రెండు? చూడండి, Two four jar eight, two eight jar.
పదే sir.
మళ్ళీ ఈ రెండు కూడా ఒకే టేబుల్లో పోతాయి చూడండి, టూ టూ జారు, టూ ఫోర్ జారు. నెక్స్ట్ మళ్ళీ టూ తోటి టూ వన్ జారు, టూ టూ జారు, అంతేనా? ఇది చూడండి, వీటన్నిటిని కూడా ఏం చేస్తాము? ఇవన్నీ కూడా మనము మల్టిప్లై చేస్తాం. మల్టిప్లై చేస్తే వచ్చేదే మనకి ఎయిట్ టు సిక్స్టీన్ యొక్క L C M. చూడండి, మల్టిప్లై చేస్తాం చూడండి, two into two into two into one into two, two two jar four, four two jar eight, eight one jar eight, eight two jar sixteen. ఈ ఎయిట్ టు సిక్స్టీన్ యొక్క L C M ఏది?
Sixteen.
Sixteen. ఓకేనా? మామూలుగా మనం మల్టిపుల్ మల్టి మల్టిపుల్స్ అన్నీ కూడా రాసుకొని వాటిని మళ్ళీ కామన్గా ఉండే మల్టిపుల్స్ తీసుకొని మళ్ళీ దాంట్లో లీస్ట్గా ఉండే మల్టిపుల్ని మనం ఎల్సిఎంగా చెప్పుకుంటున్నాం. కానీ ఇది డివిజన్ మెథడ్. ఇదైతే తక్కువ సమయంలో త్వరగా మనం పూర్తి చేయొచ్చు. అర్థమవుతుందా?
Sir.
Okay. Find L C M for thirty two comma twenty four and forty eight. ఓకేనా? ఈ మూడు నంబర్లకి మనం ఏం చేయాలి? మనము ఎల్సిఎంని కనుక్కోవాలి. కామన్గా ఏ టేబుల్ అయితే పోతాయో ముందు చూద్దాం. ఫస్ట్ టూ టేబుల్ చేస్తాం చూడండి. Two one jar two, two six jar. ఓకేనా? సిక్స్టీ టూ జార్ ఎంత? థర్టీ టూ. సరిపోయిందా? నెక్స్ట్ టూ వన్ jar two, two two jar అంటే ట్వెల్వ్ టూ జార్ ట్వంటీ ఫోర్. సరిపోయిందమ్మా? నెక్స్ట్ టూ టూ jar four, two four jar eight, twenty four into two forty eight. ఓకేమ్మా? Next మళ్ళీ టూతోనే చేస్తాను చూడండి. Two eight jar sixteen, next two six jar twelve, next two తోటి two one jar two, two two jar four.
Two six.
ఓకేనా? Twelve two jar twenty four. Next మళ్ళీ టూ తోటే two four jar eight, next two three jar six, next two six jar twelve.
Two four Twelve.
Okay, మళ్ళీ చూడండి, మళ్ళీ టూ తోటి టూ టూ జార్ ఫోర్, త్రీ పోతుందా? పోతుందా? అప్పుడు త్రీని అలానే వేసుకుంటాం. నెక్స్ట్ టూ త్రీ jar six. Okay, next చూడండి, ఇప్పుడు త్రీ తోటి టూ పోతుందా? అలానే వేసుకున్నాను. త్రీ వన్ జారు త్రీ వన్ జారు. ఇప్పుడు మళ్ళీ టూ తోటి టూ వన్ jar one one one. Okay, ఇప్పుడు ఈ వీటన్నింటిని కూడా మనం ఏం చేస్తాము? మల్టిప్లై చేస్తాం. చూడండి, two into two into two into two into three into two. Okay, వీటన్నిటిని మనం ఏం చేస్తున్నాము? మల్టిప్లై చేయాలి. Two two jar four, four two jar eight, eight two jar sixteen, sixteen three jar forty eight, forty eight two jar ninety six.
Eight.
ఓకేనా? సో అప్పుడు L C M of thirty two comma twenty four and forty eight equal to ఎంత? Ninety six.
Six.
చూడండి, అప్పుడు ఎలా రాస్తాము? L C M of thirty two twenty four forty eight equal to ఎంత? Ninety six.
Six.
ఓకేమ్మా, అర్థమైందా?
Okay, sir.
ఓకే.